నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మేము dasara రోజైతే షూట్ చేసాము. మా విలేజ్లోనే temple అండి ఇది. నేను ఫస్ట్ టైం చూడడం ఈ temple ని. కొండ పైన అయితే దేవుడైతే వెలిసిండంట. అది కూడా బండలలో బండకే వెలిసిండు దేవుడు. చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ మెట్లున్నాయి, ఎక్కుతా ఉంటే అందరికీ దమ్ము వస్తుంది. మేమైతే మధ్యలో కొద్దిసేపు ఆగినాం. పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని ఎత్తుకొని ఎక్కేసరికి అయితే ఫుల్ దమ్ము వచ్చింది. ఒక 2 నిమిషాలు ఆగి మళ్ళీ ఎక్కడమైతే మొదలు. మార్నింగ్ టైంలో అయితే అందరూ వచ్చి ఇట్లా కొబ్బరికాయలు కొట్టుకొని దేవుని దర్శనం చేసుకొని అయితే వెళ్ళిపోతారు. ఇంకా ఈవినింగ్ వరకు అయితే అందరం నాన్ వెజ్ అయితే తింటాం కదా. ఇంకా లోపలికైతే వెళ్ళరంట. బట్ కాకపోతే ఇక్కడ జాతర అయితే జరుగుతుందట ఈవినింగ్ టైంలో. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది అంట. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు. ఈసారి వెళ్దాం అనుకున్నా, కాకపోతే వెళ్ళలేదు. ఈసారి కూడా మిస్ అయిపోయింది. నేను లోపలికి వెళ్ళిన తర్వాత నేను బొట్టు పెడదామని దేవునికి దగ్గరికి వెళ్ళిన, అంటే బండలకే డైరెక్ట్గా వెలిసిర్రు. అసలు వెలిసిరా లేకపోతే మనుషులే చెక్కిర్రా అని చెప్పి అక్కడ ఒక పెద్ద ఆయన ఉంటే అతన్ని అడుగుతున్నా, లేదమ్మా దేవుడే వెలిసిండు అక్కడ, ఇక్కడ చిన్నగా గుడిలాగా ఉంది చూసినవా, అక్కడికేమో దేవుణ్ణి తీసుకొచ్చిరని ఆ పెద్ద ఆయన చెప్తే నాకు నిజంగా షాక్గా అనిపించిందండి. ఎందుకంటే ఎంత బాగా వెలిసిరంటే చూడగానే అసలు మంచి అనిపించింది. ఒక్కొక్క గుడికి వెళ్తే ఎందుకేమో చాలా అంటే చాలా విచిత్రపోతాం, దేవుళ్ళు ఇట్లా ఎట్లా వెలిసిర్రబ్బా అని చెప్పి. కాకపోతే అక్కడ నిజంగానే వెలిసిర్రంట. ఇంకా అటు సైడ్కి చిన్నగా గుడిలాగా కట్టిర్రు కదా, అందులోకేమో దేవుణ్ణి తీసుకొచ్చి పెట్టిర్రంట. చాలా అంటే చాలా బాగుందబ్బా నిజంగా. ఇంకా ఈ గుడి లోపలికి వెళ్ళిన తర్వాత చాలామంది బండల మధ్యలో నుండి ఈగ వస్తున్నారు లోపలికి. ఇటు సైడ్ కనబడుతుంది కదా, ఆ బండలో నుండి ఈగ వచ్చి ఇట్లా మెట్ల పై నుంచి అయితే వెళ్తున్నారు. మాకు తెలియక మేమైతే డైరెక్ట్గా మెట్ల పై నుంచే వెళ్ళినాం. ఇంకా మళ్ళీ అట్లా వెళ్ళొద్దేమో అని చెప్పి బండలో నుండి ఈగ వచ్చి మళ్ళీ ఇటు సైడ్ నుంచి అయితే మెట్ల పై నుంచి వెళ్ళినాం. చాలామంది అట్లనే వస్తారు, ఎందుకో ఏమిటో నాకైతే తెలియదు. ఇంకా పైనకి చూసిర్రా అసలు ఎంత మంచిగా లైటింగ్ వస్తుందంటే పైన నుండి భలే ఉందబ్బా నిజంగా. ఇంకా ఇటు సైడ్ నుండి చిన్నగా దారి ఇటు లోపలికి వెళ్ళడానికి చిన్నగా కొంచెం లోపల దాకా అయితే వెళ్ళొచ్చు. దారులు అయితే నిజంగా భలే అంటే భలే ఉన్నాయి. నాకైతే మస్తు నచ్చిందండి temple. ఫస్ట్ టైమే వెళ్ళినా, కాకపోతే అక్కడ నుంచి అస్సలు రావాలనిపించలేదు. నేను ఇంకా దేవునికి అయితే బొట్లు ఇట్లా పెట్టేసిన తర్వాత ఉద్బస్సులు అయితే ముట్టించేసి మా హస్బెండ్కి అయితే టెంకాయ కొట్టమని అయితే ఇచ్చిన. ఇంకా తను కొట్టి పిల్లలకైతే తీర్థం అయితే పట్టిస్తున్నాడు. ఇంకా dasara అంటేనే మెయిన్ బంగారం అంటే జమ్మి. ఆ రోజు దాన్ని అయితే బంగారం అనే పిలుస్తారు. చాలామంది అక్కడ బంగారం అయితే పెట్టారు. ఇంకా అందులో నుండి మేము కూడా కొద్దిగా దేవునికి పెట్టేసి తీసుకొచ్చుకున్నాం ఇంటికి. ఇంకా ఇక్కడ ఈ రావికి చూసిరా, ఇవన్నీ నాకు తెలిసి కోతులు అనుకుంటా, అట్లనే అయితే కనబడుతున్నాయి. మరి అవి ఏంటియో అయితే నాకైతే తెలియదు. ఇంకా నేను ఎవరిని కూడా అడగలేదు. ఇంకా రాముడు ఉన్నాడంటే ఖచ్చితంగా కోతులు అయితే ఉంటాయి కదా, అవే అని అయితే అనుకున్నా. ఇంకా వ్యూ చూడండి ఎంత అంటే ఎంత బాగుందో, నిజంగా నాకు మంచి అనిపించింది.
నిజానికి మనం ఈ temple కి వచ్చిన తర్వాత ఈ కొండపై నుంచి అయితే చిన్న పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు అటు ఇటు తొంగి చూసిరంటే అమ్మో ఇంకేం లేదు, కిందనైతే పడిపోతారు. ఇంకా నేను ఇక్కడ బండపైన అయితే కూర్చున్నా, కానీ కూర్చున్న తర్వాత ఫుల్ భయం వేసింది. మా పెద్దోడు బండపైనకి ఎక్కుతా అంటే నేనే సైలెంట్గా లేచి కొద్దిగా కిందికి వచ్చి అయితే కూర్చున్నాం. కూర్చొని కుడుక ఇట్లా తినుకుంటూ మంచిగా కొద్దిసేపు ముచ్చట పెట్టేసి ఇంకా అక్కడ నుంచి అయితే బయలుదేరినాము. ఇంకా మా హస్బెండ్కి ఈ temple ప్రత్యేకత ఏంటిదంటే నాకు కూడా తెలియదు, నేను ఎవరిని అయితే అడగలేదు అని చెప్పిండు. ఇంకా సైలెంట్గా ఇక్కడ వ్యూ చూపిద్దామని చెప్పి అయితే
ఒక క్లిప్ అయితే తీసిన, చాలా బాగుంది కదా.
ఇంకా ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మేము durgamatha temple కి కూడా వెళ్ళినాం. ఇది సెకండ్ టైం వెళ్ళడం. మొన్న కూడా వెళ్ళినా, బట్ కాకపోతే మొన్న వీడియోలో పెట్టడం మర్చిపోయా. అసలు అట్లెట్లా మర్చిపోయినో నాకే అర్థం కాలేదు. ఇంకా ఈ temple కి కూడా వెళ్దాం dasara కదా అని చెప్పి మళ్ళీ వెళ్ళినాం. వెళ్ళైతే దేవుణ్ణి దర్శనం చేసుకొని అయితే వచ్చినాం. మస్తు అనిపించిందండి నిజంగా durgamatha దగ్గరికి నేను ఇది సెకండ్ టైం, నా లైఫ్లోనే నేను సెకండ్ టైం వెళ్ళడం చాలా బాగా అనిపించింది. అమ్మవారు దగ్గరికి వెళ్ళి అమ్మ అని పిలిస్తే ఆ అని పలికే విధంగా ఉన్నారు, అంత బాగున్నారు నిజంగా. ఎక్కడైనా ఇట్లనే ఉంటుందా లేకపోతే ఇక్కడ ఇట్లుందా నాకైతే తెలీదు, బట్ కాకపోతే మంచి అనిపించింది. ఇంకా వెళ్ళగానే దేవుడికైతే దండం పెట్టేసుకొని అక్కడ నూనె పోయడానికైతే మంగళహారతుల్లాగా అయితే ఉంటాయి కదా, వాటిలో అయితే ఆయిల్ లేదు, ఇంకా ఆయిల్ పోసేసుకుని ఈ అమ్మవారికి కూడా బొట్లు పెట్టేసి జమ్మ అయితే చేతిలో పెట్టిన, dasara కదా అందుకోసమని జమ్మి చేతిలో పెట్టేసిన. ఇక్కడ మా హస్బెండ్ అయితే వీడియో తీస్తున్నాడు. ఇంకా ఈ అమ్మవారికి అయితే ఒక ప్రత్యేకత ఉందంట. ఆ అమ్మవారిని ముందు మిర్రర్లో చూపించి తర్వాత మన ఫేసు అమ్మవారి ఫేస్ ఇద్దరు ఫేస్ కనబడేలాగా మిర్రర్లో అయితే చూడాలంట. అది ఎందుకు ఏంటిది అనేది తెలియదు నాకైతే. ఒక్కొక్క సిస్టర్ ఉండే, ఆ సిస్టర్ అయితే చెప్పింది అక్క మిర్రర్లో చూడమని చెప్పి. వీడియో ఎట్లా అనిపించింది? నచ్చితే అయితే లైక్ చేయండి. Bye bye.